రెండు వేల పదిహేడు మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సర ప్రారంభంలోనే కొన్ని మెలకువలు మక్కువలు చాలా ముఖ్యం. ముఖ్యంగా మిథున రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో కొన్ని తడబడుతూ కొత్త కొత్త పనులు ప్రారంభించిన కొన్ని పనులకి ఆలస్యం కావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సమాజంలో ఉండేటువంటి కొన్ని కమ్యూనికేషన్ రంగాలలో ఉండేటువంటి చేసేటువంటి వాళ్ళు అంటే మీడియా, స్టాక్ మార్కెట్ బ్రోకింగ్ మరియు వ్యాపారమైనటువంటి వ్యాపారస్తులు, ఏదైనా ఒక వ్యాపారం చేసుకునేటువంటి వ్యాపారస్తులు అనుకుందాం. వాళ్ళకి ఈ సంవత్సరంలో ఏదో రూపాయన ఆర్థికపరమైన డబ్బు కానీ కొన్ని అసెట్స్ను స్థిర స్థిరం చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. అయితే ముఖ్యంగా మూడు విధాలలో వీళ్ళు లాభం పొందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఒక విధానంలో తీసుకుంటే వ్యాపారస్తులకు మాత్రం చిన్నపాటి ఒక ఇద్దరి మధ్యలో అవగాహనతో కూడుకున్నటువంటి బిజినెస్ని కానీ, ఒక వ్యాపారాన్ని కానీ, ఏదో ఒక రకమైన వ్యాపారాన్ని, అదేవిధంగా ఒక చిట్ ఫండ్, రియల్ ఎస్టేటు, ముఖ్యంగా మనకు ఎక్కువగా ప్రచారంలోకి ఉండేటువంటి కమ్యూనికేషన్ అంటే మీడియా, ఇట్లాంటి రంగాలలో అందులో పనిచేసేటువంటి వాళ్ళు ఈ సంవత్సరంలో వాళ్ళు ఆర్థికంగా బలం నిలవబెట్టుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. కొంతమంది మిమ్మల్ని పొగిడినా కొన్నిటిని పొగిడారని చెప్పేసి వాళ్ళు నా వాళ్ళని అనుకోకూడదు. కొంచెం పొగిడినా వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో వెనక ముందు మనల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. కనుక ఈ సంవత్సరంలో మిథున రాశి వాళ్ళు కాస్త జాగ్రత్త ఉండడం, అదేవిధంగా గొంతు, భుజము సంబంధించినటువంటి కొన్ని చికిత్సలతో ఈ సంవత్సరంలో మీరు కొన్ని అనారోగ్య సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా వీళ్ళల్లో కొంచెం శ్రమ ఆధిక్యమైన శ్రమకు తగ్గ ఫలితం కూడా కనబడకపోవచ్చు. కాకపోతే ఈ సంవత్సరం చివరాంతంలో వీళ్ళకు కొంచెం అనుకూల వాతావరణం ఉంది. ప్రయాణాలు, బంధువుల ద్వారా కొన్ని సమస్యలు మీరు వాటిని తీసుకొని ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి బాధ్యతను ఎత్తుకోవడం, కుటుంబంలో ఎవరిదో ఒకరిది ఆరోగ్య సమస్యను ఇబ్బంది పెట్టడం, భార్యాభర్తల మధ్యలో అవగాహన లోపం వల్ల మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మూడో విషయం, పిల్లల విషయంలో కొంచెం ఆర్థికపరమైనటువంటి పెట్టుబడులు, విద్య విషయంలో వాటిలో కొంచెం డబ్బును సర్దుబాటు చేసుకుంటారు. చివరాంతంలో సాధ్యమైనంత వరకు ప్రయాణాలు చేయడం తగ్గించుకుంటే ఈ సంవత్సరం మీకు కొంచెం మేలు జరగడానికి ఎక్కువగా ఉంది. ఆర్థికపరమైన సమస్యలు మాత్రం లేవు. ఎక్కువ మట్టుకు మీ యొక్క పేరు ప్రతిష్టలు దిగజారడానికి అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. అందుకాబట్టి మిథున రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో బుధుడికి కారకత్వమైనటువంటి వాతావరణంలో కావాల్సినటువంటి చెట్లను నాటడం అనేటువంటి కార్యక్రమం చేస్తే కొంచెం మీకు మంచి ఫలితాలు చేస్తుంటాయి. ఈ సంవత్సరంలో ఎక్కువగా మీరు మాస శివరాత్రులలో శివుడికి అభిషేకం కానీ, నారాయణ యొక్క లక్ష్మీనారాయణ యొక్క పూజన చేసుకోవడం కానీ, మీకు ఇటువంటి పూజా కార్యక్రమాల్లో ఉంటే కానీ, దర్శనం చేసుకుంటే కానీ ఇటు మీకు మంచి ఫలితాలు కలగడానికి ఈ సంవత్సరంలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరిన్ని వీడియోస్ కోసం T Talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం భూయాత్.